ఉదయకాల ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, మా యేసయ్య, మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. సృష్టికర్తవైన మా ప్రభువ, స్తుతులకు పాత్రుడా, నిన్న నేడు రేపు నిరంతరము ఒకటే రీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. నా తండ్రి, గడిచిన రాత్రికాల సమయం అంతయు కూడా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో మమ్మల్ని నిలిపినందుకు నాయన మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, రాత్రికాల సమయం అంతయు నాయన మంచి విశ్రాంతినిచ్చారు నైనా, రక్షణనిచ్చారు ప్రభువా, మీకు స్తోత్రములు. నైనా ఆరోగ్యకరమైన వాతావరణం మీరు మాకు అనుగ్రహించినందుకు తండ్రి మీకు స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా నీ పాద సన్నిధికి చేరవడానికి నీ కృపను మాకు అనుగ్రహించినందుకు నాయనా మీకు స్తోత్రములు. ఇదిగో ప్రభువా, నూతన దినమనే దయా కిరీటము మీరు మాకు అనుగ్రహించినందుకు ప్రభువా మీకు వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభువా, ఈ నూతన దినంలోనైనా నీ పా నీ పాద సన్నిధిలో వేడుకుంటున్నాను ప్రభువా. తండ్రి, ఈరోజు మా ప్రియులు, మా సహోదరులనైనా తండ్రి వారందరి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా. తండ్రి, చేతి పని చేసుకుంటున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. పనుల్లో వారికి తోడుగా ఉండి నడిపించండి, ప్రయాణాల్లో వారికి తోడుగా ఉండి నడిపించండి, వారి కుటుంబ అక్కర్లన్నింటినీ తీర్చండి, వారి పిల్లలను నైనా ప్రభువా తండ్రి, వారి పిల్లలను అయినా వాళ్ళు వారి కుటుంబాన్ని అంతటిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ. అలాగే ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని నైనా ప్రతి ఉద్యోగస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి ఓ ప్రభువా. వారికి వారి చే వారి నైనా పనిచేసే స్థలాల్లో ప్రభువా, ఉద్యోగం చేసే స్థలాల్లో వారికి తోడుగా ఉండి నడిపించండి ప్రభా. ప్రతి అవసరం నీ నామములు తీర్చండి ప్రభా. నీ కృప, కాపుదల, భద్రత వారికి అనుగ్రహించండి. వారి కుటుంబంలో ఉన్న వారి భార్య బిడ్డలందరినీ కూడా దీవించండి నైనా. వారికి కూడా ప్రతి అవసరం తీర్చమని నీ పాసంలో వేడుకుంటున్నాం. ముఖ్యంగా ప్రభువ తండ్రి మీకు స్తోత్రములు అయినా ఆ కుటుంబాలన్నింటినీ మీరు ఆత్మీయంగా బలపరచండి అయినా, స్థిరపరచండి. ఈ ఉదయకాల సమయంలో వేడుకుంటున్నాను ప్రభా. ఈ లోకంలో నైనా ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, వీటి మాయలో ఏ సహోదరి సహోదరుడు పడకుండా ప్రభువా నిన్ను ఆనుకొని హత్తుకొని నిన్ను వెంబడించినట్లు నీ కృపను ప్రతి ఒక్క నా సహోదరి సహోదరుడికి అనుగ్రహించమని పాసంలో వేడుకుంటున్నాను తండ్రి, మీకు స్తోత్రములు. తండ్రి మీకు స్తోత్రములు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాను ఈ ఉదయకాల సమయంలో ప్రభువా. అలాగే ప్రభువా, ఈరోజు నైనా పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి, పెళ్లి రోజులు వేడుకలు జరుపుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. నైనా రాబోతున్న సంవత్సరం అంతటిలోనైనా వారికి నీ కృప, కాపుదల, భద్రత అనుగ్రహించండి. ఓ ప్రభా, భార్యాభర్తల మధ్య సమాధానమును అనుగ్రహించండి. ప్రేమ అనురాగాలను పెంపొందింపచేయండి. అపవాది కార్యములు లయపరచండి. దేవా మీకు స్తోత్రములు తండ్రి. పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దీర్ఘాయువును, సుఖజీవముతో గడుచు సంవత్సరములను వారికి అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రములు. అదేవిధముగానైనా వారి చుట్టూ నీ కంచె వేసి కాచి కాపాడినైనా ప్రతిదినము ప్రతి క్షణము నీవే కనుపాప వలె వారిని కాచి కాపాడమని నీ పాద సన్నిధిలో వేడుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నా తండ్రి మీకు స్తోత్రములు. అదే విధముగానైనా తండ్రి ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే నా తండ్రి పనులు లేకుండా బాధపడుచున్నారో వారికి పనులు అనుగ్రహించండి. నూతనమైన పనులు వారికి అనుగ్రహించండి. వారి చేతి పనులు మీరు దీవించండి. ఎవరైతేనైనా చదువుకొనినైనా ఉద్యోగాలు లేకుండా బాధపడుతున్నారో వారి నైనా వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నైనా ఉద్యోగ అవకాశాలను మీరు కల్పించండి. వారికి ఉద్యోగం మంచి ఉద్యోగం సంపాదించుకున్నట్లునైనా ఏ ద్వారం తెరవమని నీ పాదసన్నిధిలో వేడుకుంటున్నాను. నీకు అసాధ్యమైనది ఏది లేదు కనుక సమస్తం నీకు సాధ్యము కనుక నీ పాదసన్నిధిలో నా సహోదరి సహోదరులు ఉంచుతుండగా కార్యం జరిగించండి. దేవా మీకు స్తోత్రములు, వందనాలు యేసయ్య. అలాగని ఈ ఉదయకాల సమయంలో అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. అప్పు అప్పుల సమస్యల్లో ఉన్న వారిని విడిపించండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి ప్రభా. శాంతి సమాధానము ప్రతి ఒక్క కుటుంబంలో అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా మీకు వేలాది స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ ఇదిగోనైనా మీ పాద సన్నిధిలో వేడుచున్నాను ప్రభా. తండ్రి నా ప్రార్థన ఆలకిస్తున్నందుకు తండ్రి, జరిగించబోతున్నందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ ఇదిగోనైనా నా తండ్రి ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నన్ను ఆ కుటుంబాన్ని కూడా మీ చేతులకు అప్పగించుకుంటుండగా నీ అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు మా పట్ల జరిగించమని, మా కుటుంబంలో ప్రతి ఒక్కరినైనా దీవించి ఆశీర్వదించి నీకు ఉపయోగపడే పాత్రలుగా, నీకు మహిమకర పాత్రలుగా చేసుకొని వాడుకోనమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రములు. అంతేకాకుండా ప్రభువా తండ్రి ఈ ఈరోజు అంతట్లో ప్రభువా మేము మా ఎడలంతట్లోనైనా నీ చిత్తమును జరిగించండి. నీ ఆలోచన ఏమైనదో నీ ఆలోచన ప్రకారం మమ్మల్ని నడిపించమని, మమ్మల్ని అందరినీ మేము నీ చేతులకు అప్పగించుకుంటూ తండ్రి సహాయము చేయమని, నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని దో ఈ yese jeevadhipathi YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్క నా సహోదరి సహోదరు అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి నాయన నీ కృపలో బలపరచమని, సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి. ఆమేన్.